Hi guys, welcome back to our channel Manaswini all in one. మేమైతే కార్తీక పౌర్ణమి రోజు కేదారేశ్వర వ్రతం అయితే చేసుకుంటున్నాము. మా తాతయ్య గారు అయితే వీడియోలో చూడొచ్చు, తోరాలు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. మాకే కాకుండా మా తాతయ్య గారు మా చుట్టాలకి కూడా తోరాలు అయితే ప్రిపేర్ చేస్తారు. అదిగోండి, మా నానమ్మ వాళ్ళు అయితే అక్కడ బూరెలు వేస్తున్నారు. మా తాతయ్యలు, మా బాబాయిలు అందరం కలిపి కుటుంబం అంతా ఈ నోము అయితే మేము చేసుకుంటాము ప్రతి సంవత్సరం. అదిగోండి గాయస్, మేమైతే పూజ దగ్గర అంతా రెడీ చేసింది మా నానమ్మ, చూడొచ్చు. మారేడాకులు ఇస్తరాకుల కింద కొట్టుకుని బూరెలు అయితే నైవేద్యంగా పెడతాము. ఒక జంట తర్వాత ఇంకొక జంట వచ్చి దీపారాధన చేసుకుని దేవుడికి నైవేద్యం అయితే సమర్పిస్తారు. చూడొచ్చు, ఒకరి తర్వాత ఒకరు అయితే వస్తున్నారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖై.
బయట పున్నమి చంద్రుడి దగ్గర అందరూ దీపాలు అయితే వెలిగించుకుని కొబ్బరికాయలు కొడతారు. ఆడవాళ్ళందరూ అయితే వెలిగించుకుంటారు. మీరు వీడియోలో చూడొచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టడం మర్చిపోకండి. Okay, bye.